Hi guys, welcome to my channel Supriya Stories.
So బిగినర్స్కి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో makeup లో, సో ఈ వీడియో చూడండి.
So without further ado, let's go.
Face wash చేసేసుకున్నాను నేను. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బేసిక్ స్కిన్ కేర్ ఏముంటుందో అది చేసుకొని నేనైతే ఇక్కడ టోనర్ తీసుకుని నాది వచ్చేసి dry skin. So before apply moisturizer నేను టోనర్ అప్లై చేసుకున్నాను. మేక్ షూర్ మీకు హ్యాండ్స్ క్లీన్గా ఉన్నాయి, ఫ్యాన్సీ టూల్స్ ఏం అక్కర్లేదు. హ్యాండ్స్తో కూడా మంచిగా చేసుకోవచ్చు makeup. And next basic moisturizer. Makeup apply చేసుకున్నా అప్లై చేసుకోకపోయినా మాయిశ్చరైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యూటీ బ్లెండర్ని ఎప్పుడు డ్యామ్ చేసి వాడండి, సో that nice and స్మూత్గా అప్లై అవుతుంది ఫౌండేషన్.
మీరు ఫౌండేషన్ are skin tint ఏదైనా వాడచ్చు. నేనైతే డైలీ బేసిస్ మీద స్కిన్ టింట్ వాడతాను. ఈ స్కిన్ టింట్ వచ్చి జస్ట్ హర్బ్స్ నుంచి. స్కిన్ టింట్ వచ్చి ఫేస్ అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి, డాట్ డాట్ పెట్టుకుని. డైలీ బేసిస్ మీద నేను ప్రైమర్ వాడను guys. Primer only certain glam looks కోసం అండ్ బయటకు వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా వాడతాను. సో ఫేస్ అంతా ఈవెన్గా డాట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యూటీ బ్లెండర్ తీసుకొని ఫుల్గా బ్లెండ్ చేయాలి మొత్తం. Make sure to blend every corner of the face. మొత్తం ఫేస్ అంతా ఫుల్ బ్లెండ్ చేయాలి, ఎవ్రీ కార్నర్ అసలు ఏం వదలకుండా. స్కిన్ టింట్ మొత్తం స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలా బ్లెండ్ చేయాలి. Blending is important.
Blend అయిపోయిన తర్వాత నా ఫేస్ can see plain అయిపోతుంది. So you have to add colour to your face.
You can see my scars and pigmentation also.
Skin tints చాలా న్యాచురల్ లుక్ ఇస్తుంది, మొత్తం కవర్ చేయదు. So those who prefer setting వాళ్ళు సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి నేను స్కిన్ టింట్
నెక్స్ట్ వచ్చి నేను లిప్ అండ్ చీక్ టింట్ వాడుతున్నాను from Ilana Cosmetics. Skin tints లాగే లిప్ అండ్ చీక్ టింట్స్ కూడా చాలా న్యాచురల్ ఫినిష్ ఇస్తాయి మనకి. సో డబల్యూ షేప్లో నేను బ్లష్ అప్లై చేసుకున్నాను on my cheeks and little bit on my nose.
lip lip and cheeks tints also చాలా నేచురల్ లుకింగ్ ఉంటుంది. సో
దాన్ని మొత్తం బ్లెండ్ చేసేస్తున్నాను. చీక్ టింట్స్తో చాలా ఫాస్ట్గా వర్క్ చేయాలి, లేకపోతే స్టెయిన్ ఉండిపోతుంది.
బ్లెండ్
సో చాలా ఫాస్ట్గా బ్లెండ్ చేసేసుకోవాలి దాన్ని అప్లై చేసిన వెంటనే.
సో ఈ ఈ టింట్స్ ఈ టింట్స్ చాలా క్విక్గా బ్లెండ్ చేసేయాలి.
You can see ఇన్స్టెంట్గా ఎంత న్యాచురల్ ఫ్లష్ ఇచ్చిందో and Also చాలా న్యాచురల్గా కనిపిస్తుంది.
You can see.
You can see the finish here. So very న్యాచురల్గా స్కిన్లో సింక్ అయిపోయింది. సో అదంతా ఫుల్గా బ్లెండ్ అయిపోయిన తర్వాత this is how my face looks.
తర్వాత ఐ షాడో లైక్ ఇలా basic colour palette like basic colour palette ఉన్న తీసుకున్నాను. ఆల్ బ్రౌన్స్ అండ్ న్యూట్రల్స్ ఉంటాయి and some shimmer shades. So మన ఇండియన్ స్కిన్ టోన్స్కి browns, peaches and nude pinks చాలా బాగా సూట్ అవుతాయి. నేను peach and pink makeup looks కూడా చేస్తాను. So make sure to hit that subscribe button. నేను వచ్చి లైక్ ట్రాన్సిషన్ షేడ్ ఇది లైట్ కలిపి this transition shade deep కలిపి ఎక్సెస్ have to remove చేస్తాను. ఈ షేడ్ అప్లై చేసినా చేసినట్టు ఉండదు, బట్ చాలా న్యాచురల్గా మన ఐ కలర్తో బ్లెండ్ అయిపోతాయి బ్రౌన్ షేడ్స్ వచ్చి.
నేను ఐ మొత్తం అప్లై చేసుకుంటున్నాను ఈవెన్గా.
It's looking so natural. ఇప్పుడు మన డైలీ makeup లుక్ అయినా కొంచెం గ్లామ్ కావాల్సిందే. I love glitter shades. Daily daily కూడా వేసుకుంటాను నేను glitter shades. Take any glitter shade you have. నేను స్విస్ బ్యూటీలోంచి ఈ షేడ్ తీసుకుంటున్నాను. ఈ షేడ్ తీసుకుంటున్నాను. See the magic. Can you see the shine? So in real life it is looking so pretty. అస్సలు ఓవర్ బోర్డ్ లేదు, చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంది ఇది. ఆఫ్టర్ ఐస్ నెక్స్ట్
ఇక్కడ నేను మస్కారా అప్లై చేసుకుంటున్నాను. ఇది మార్స్ కాస్మెటిక్స్ నుంచి. You can see the difference. One coat of mascara ఎంత డిఫరెన్స్ వచ్చిందో ఐస్కి.
makeup ప్రాక్టీస్ చేసుకుంది ఎవరి న్యాచురల్ స్టైల్ వాళ్ళకి వస్తుంది.
సో నేను అదే మస్కారాతో ఐబ్రోస్ని కోమ్ చేసుకుంటున్నాను. సో ఇలా చేయడం వల్ల మనకి ఐబ్రోస్ కూడా న్యాచురల్గా ఉంటాయి. వితౌట్ ఎనీ లిప్స్టిక్ ఓన్లీ నా ఫేస్ ఎంత పుట్ టుగెదర్ వచ్చిందో.
makeup లో ఉండే ఆర్టే అది.
Next I am taking nude lipstick from Sismis. మన ఇండియన్ స్కిన్ టోన్స్కి ఇలాంటి బ్రౌన్ షేడ్స్ చాలా బాగుంటాయి.
Please subscribe to my channel and like, share and comment. Until next time, bye.